చెల్లింటికి వెళ్ళి మా చిన్నదాన్ని చూసేసరికి జ్వరంతో చిన్న మొహం వేసుకుని ఉండిపోయింది పాపం. చాలా చిక్కిపోయిందండి. ఆ పక్కనే ఇంకో ఊర్లో ఉన్న ఇంకో చెల్లింటికి కూడా వెళ్దాము, దానికి కూడా హెల్త్ బాగాలేదు చూడటానికి అంటే, హైవే మీద దాకా ఏం వెళ్తారు, లేట్ అయిపోతుంది కదా, పక్కనే కాలువ గుట్టుంది, గుట్టంటే వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళిపోతారు 5 నిమిషాల్లో అన్నారని ఇటు వచ్చామండి. ఇక్కడ చూస్తే రోడ్డు అంతా ఇదిగోండి ఇలా ఉంది. వామ్మో, సైడ్కి వెళ్తే కాలువలోకి వెళ్ళిపోతామండి, పెద్ద కాలువ ఉంది. సరే సర్లే అని అలా నెమ్మదిగా వచ్చేసామా. ఇదిగోండి నడిచింది ఎక్కువ, బండి ఎక్కింది తక్కువ, అలా దాటుకుని వచ్చేసామా. ఇక్కడ ప్రకృతి చూసారా ఎంత బాగుందో. నేనేమో వీడియో కోసమని చక్కగా వీడియోస్ తీసుకుంటే మా లోకం వీడియోలు ఎందుకే అలా తీస్తున్నావు, స్లోగా ఫాస్ట్గా తీయి అంటున్నాడండి మా ఆయన. ఇక్కడేమో చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యూ అంతా కూడా పచ్చని పొలాలు, చక్కగా నన్ను వీడియో తీయవా నన్ను ఫోటో తీయవా అన్నట్టుగా నన్ను ఆకర్షిస్తున్నాయి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఇదైతే మండే vlog అండి. సండే బట్టలన్నీ ఉతికానన్నాను కదా, పిల్లలవి మా ఆయన అయితే ఉతికానండి. మొత్తం ప్యాంట్లు అవి అస్సలు ఆరలేదు. నేను సాయంత్రం అయితే తీసి ఇంట్లో వేసాను, తాడు కట్టేసి ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయని. ఇలా మధ్యలో అయితే కట్టాను కదా ఇంట్లోనే, అదే పొద్దున్నే లేవగానే తీసేసానండి, ఎందుకంటే తలకు అడ్డంగా తగులుతున్నాయి. తీసేసి పక్కన పెట్టేసి మడత పెట్టేసి తర్వాత సర్దుకుందాంలే అని. తర్వాత ఏమో ఇక్కడ మంచం మీద అయితే చాలా చిరాకుగా ఉంది కదా, పొద్దున్నే లేచి ఇది సర్దేసుకుంటే గొడవ ఉండదని చెప్పేసి ఇదిగోండి పిల్లలు యూనిఫామ్ కూడా తీసి పక్కన పెట్టాను. ఇవి సర్దేసిన తర్వాత వంట పనిలోకి అయితే వెళ్ళాలి. తుడిచేసుకుని ఇల్లు గుమ్మాలు తుడుచుకుని నేను 5ంటికి లేస్తేనండి ఈరోజు అలా బద్దకించేసి పావు తక్కువ 6 అయ్యేంత వరకు కూడా పనిలోకి అసలు రాలేదండి. పని చేయడానికి అయితే మొదలు పెట్టలేదు. అలా ఉంటుంది, లేచిన వెంటనే పని పని అని పరుగులెడుతూ ఉంటే చిరాకు అనిపిస్తుంది కదా. ఇదిగోండి మొత్తం వంట అంతా చేసి ములక్కాడని బఠానీ వండానండి పిల్లలకి. క్యారేజ్ పెట్టేసాను. క్యారేజ్ పెట్టేసి వాళ్ళని పంపించేసిన తర్వాత పక్కింటి అమ్మాయి అయితే గోంగూర తెచ్చిచ్చిందండి. గోంగూర తెచ్చిచ్చింది నిన్న, చాలా ఎక్కువ తెచ్చిచ్చింది. నేను అందులో సగం మాత్రమే ఉంచుకుని మిగతా సగం మా అమ్మకైతే పంపించేసాను. ఎందుకంటే నేను మా ఆయన తింటామండి గోంగూర, మా పిల్లలు అయితే అస్సలు తినరు. పప్పులు వేస్తే తింటారు తప్ప డైరెక్ట్గా వండితే అస్సలు తినరండి. సో నేను మా ఇద్దరికి మాత్రమే కూర వండుకున్నాను. పచ్చడి బాగుంటుంది కానీ నిన్నే మా అమ్మ పంపించింది పచ్చడి చేసి, వేరుశనగలు పచ్చడి చేసి. మళ్ళీ నేను పచ్చడి ఏం చేయనని చెప్పేసి ఈరోజు కూర వండానండి. అదేంటి గోంగూర పంపాను నువ్వే పంపానన్నావు కదా, నీకెలా పచ్చడి వచ్చింది, నువ్వే చేసుకోవచ్చు కదా అంటారేమో. అది మా అమ్మ చేసి పంపించిందండి పచ్చడి. పచ్చడి ఇక్కడికి వచ్చిన తర్వాత మా నాన్నతో నేను నా దగ్గర ఉన్నటువంటి గోంగూరను పంపించాను. మా అమ్మకి నాకు చాలా ఇష్టం అండి. 2-3 రోజులు ఇదే లైన్గా వండుకొని తినమంటే చక్కగా తినేస్తాము. గోంగూర అంటే అంత ఇష్టము. మా అమ్మ అయితే పచ్చడి చేసి పంపింది కదా, పచ్చడి ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా గోంగూర అయితే కూర వండుతున్నానండి. దీంట్లోనే ఇవి మామూలుగా నార్మల్గా తాలింపు వేసేసుకుని ఆనియన్స్ వేసుకుని గోంగూర అయితే పచ్చిమిరపకాయలు వేసి ఉడికించేసుకున్నాను కదా, ఇలా పేస్ట్లో చేసుకుని వేసేసుకున్న తర్వాత కాస్తంత ఉప్పు కారం వేసి ఉడికించుకోవాలి.
నార్మల్గా తాలింపు పెట్టినట్టే దాంట్లో కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకుని కొద్దిగా పుల్ల పుల్లగా ఉండడానికి, గోంగూర పులుపు కదా అంటే కొద్దిగా పులుపు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఏమో పల్లీలు అయితే ఇలా వేయించి పెట్టుకున్నాను, డ్రైగా రోస్ట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని అయితే అటు ఇటుగా కొద్ది కొద్దిగా నల్లకొట్టేసుకుని పొడి మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులు అయితే తగిలేలాగా పంటికి కొద్ది పొడి చేసేసుకుని అయితే తర్వాత వేసుకున్నాను. గోంగూర అంతా ఉడికిపోయిన తర్వాత వేసుకున్నానండి, వెంటనే వేయక్కర్లేదు. ఎందుకంటే ఎంతసేపు ఉడుకుతుందండి, మొత్తం అంతా ఆల్రెడీ ఉడికించేసిన కూరే కదా, ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, ఎక్కువ ఉడికించాల్సిన పని ఏం లేదు. ఉడికించిన దాంట్లో నేనైతే పల్లీలు పొడి అయితే వేసేసుకున్నానండి. ఇలాగా వేసుకుని ఇదంతే ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత కంగారుగా చేశాను అనుకుంటున్నారు. మా అమ్మ మా పిన్ని వచ్చారండి మా చెల్లెళ్ళింటికి వెళ్దామని. అక్కడ వాళ్ళకి హెల్త్ బాగాలేదు కదా చూద్దామని చెప్పేసి మళ్ళీ భీమవరం వెళ్ళిపోతారు చూడాలనుకున్నానని చెప్పేసి వెళ్దామని బయలుదేరాము. అసలు దానికి రమ్మన్నందుకు నేను రెడీ అవుతున్న టైంలో మా అమ్మ పెట్టిన హడావుడి ఇంత అంతా కాదండి. అస్సలు కాళ్ళు చేతులు ఆడవు మా అమ్మ వచ్చిందంటే నాకు. అంటే ఫాస్ట్గా చేయమంటది పని, ఇది చేయి అది చేయి రా రా టైం అయిపోతుందని చెప్పేసి కంగారు పెట్టేస్తుంది. అలా కంగారు కంగారుగా రెడీ అయిపోయి ఇదిగోండి మా చెల్లెలు ఊరైతే బయలుదేరిపోయాము. లొకేషన్ అయితే సూపర్ ఉంటుందండి. సైడు వెళ్ళడానికి రోడ్లు అయితే హైవే దాటిన తర్వాత ఉంటాయి రోడ్లు, చాలా దారుణంగా ఉంటాయండి. కానీ సైడ్ ఉన్నటువంటి లొకేషన్ సూపర్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంటుంది. నాకు అక్కడే అలా లొకేషన్ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మేము వెళ్ళిన రోజు ఏంటంటే లైట్గా మబ్బు ఉందండి. ఆ మబ్బు పట్టడం వలన అసలు ఎంత బాగుందనుకుంటున్నారో చూసారా. అదిగోండి, అది వర్షం, దూరంగా వర్షం పడుతుంది కొండల మీదనే. నేను అది వర్షం కాదే చూడటానికి అలాగే కనిపిస్తుందని మా ఆయన వాదనండి. అసలు బైక్ మీద అలా వెళ్తా వాదించుకుంటానే వెళ్ళాము. అస్సలు ఒక్క విషయంలో కూడా పొంతన ఉండదండి. నేను అవునంటే కాదని, కాదంటే అవునండి, మా ఇద్దరికి అలానే ఉంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మినిటే నార్మల్ అయిపోతాం. కానీ ప్రతి విషయంలోనూ వాదనండి బాబు మాకు. ఇదిగోండి ఇలా వచ్చేసాం కదా బ్రిడ్జ్ దాటైతే మా చెల్లెళ్ళు ఊరు వెళ్ళిపోయాము. ఇదిగో దానికే జ్వరము పాపకే కొద్దిగా ఇప్పుడిప్పుడే సిరప్ పట్టిందంటే లేచింది. చూసేసి కాసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళ టెంపుల్ ఉందండి అక్కడ పక్కనే, గణపతి టెంపుల్, వినాయకుని టెంపుల్ అండి. బాగుంది కదా, స్వయంభూగా వెలిసినటువంటి వినాయకుడు అండి ఇక్కడ ఈ ఊర్లోనే. వాళ్ళ పొలాల్లోనే ఆ విగ్రహం అయితే దొరికిందంట, అక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఇదిగోండి నెక్స్ట్ ఏమో ఇంకొక చెల్లి ఉంది పక్కన, షార్ట్లో పెట్టాను కదా చూసే ఉంటారు. మా పిన్ని గారు అమ్మాయి, దానికైతే హెల్త్ దానికి కూడా బాగాలేదు. సరే ఇంత దూరం వచ్చాము పక్కనే ఊరు కదా, దాన్ని కూడా ఒకసారి చూసి వెళ్దాము, మళ్ళీ పని కట్టుకుని రావాలంటే కూడా ఇబ్బందే, ఇక్కడ దాకా వచ్చి చూసి వెళ్తే మనకు కూడా బాగుంటుంది కదా చక్కగా వెళ్ళాము, చూసి వచ్చాము అని మాట్లాడొచ్చాము అని అనిపిస్తుంది కదా అని చెప్పేసి వెళ్దామని బయలుదేరితే వాళ్ళు అన్నారు, మా వాళ్ళు ఎందుకు హైవే దాకా వెళ్ళడము, మధ్యలో ఉంది కదా కాలువ గట్టు, దారంటే వెళ్ళిపోదాం అన్నారండి. వద్దమ్మా అస్సలు బాగోదు రోడ్డు, వర్షాలు పడుతున్నాయి, అసలే మెయిన్ రోడ్ కాకుండా సైడ్ కాలువ గట్టు అంటున్నావు, కాలువ గట్టు అంటే అస్సలు బాగోదని చెప్తే మా వాళ్ళు అస్సలు వినలేదండి. వినకుండా రా వెళ్దామని చెప్పేసి ఇలానే తీసుకొచ్చారు. ఏమైందంటే అస్సలు నడవడానికి లేదండి, మనం నడవడానికి లేదు, బండి మీద వెళ్ళడానికి లేదు. అలా నెమ్మదిగా సగం దూరం మేము బండి ఎక్కామనుకోండి, తర్వాత మళ్ళీ దిగిపోవడమే. గట్టు పైనుంచి సైడ్ నుంచి ఉందన్నమాట దారి. ఈ కాలువ కూడా చూపిస్తున్నాను చూసారా, ఈ సైడు మేము నడిచే సైడ్ కాకుండా పక్క సైడు ఒక్కో చోట అయితే అక్కడ మాత్రమే దారి ఉంది, మిగతాదంతా బురద బురద కింద ఉందండి. చాలా ఇబ్బంది పడి వెళ్ళాము. కానీ నాకైతే ఒక్కొక్క చోట భయం వేసింది, బండి మీద వెళ్తున్నారు కదా, మనం నడుచుకుని వెళ్ళిపోవచ్చు నెమ్మదిగా, కానీ బండితో వెళ్తున్నారు కదా, మేమైతే నడిచాము, సైడ్కి వెళ్ళిపోతుందేమో అందులోకి వెళ్ళిపోతుందేమో అన్నంత భయం వేసింది. అలా నెమ్మదిగా అయితే లొకేషన్ చూసుకుంటూ వెళ్ళిపోయాము. నెక్స్ట్ మధ్యలోనే అక్కడ కనిపిస్తుంది కదా వెనకాల క్రేను, దానికి ముందైతే ట్రాక్టర్ అయితే మధ్యలో దిగబడిపోయిందండి. అసలు మామూలుగానే ఈ కాలువకినే సైడ్ పొలాలకు పెట్టుకుంటారు కదా, అలాంటి కాలువల దగ్గర ఏంటంటే మొత్తానికి మట్టి అంతా కిందకి లాక్కుపోయిందన్నమాట. అందులో పాపం ట్రాక్టర్ది వెనకాల ట్రక్ ఉంటుంది కదా, అది మొత్తం అందులోకి దిగబడిపోయి పడిపోయింది అనమాట. అది నేను నడుచుకుంటూ వస్తున్నాను కదా, ఇంక వీడియో తీయడం మర్చిపోయాను. ఫోన్ అయితే మా హస్బెండ్ దగ్గర ఉండిపోయింది, బండి మీద వెళ్ళిపోయారు, నేనేమో నడుచుకుంటూ వచ్చాను కదా, చూసి వెళ్ళిపోయింది తప్ప వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే నెమ్మదిగా బ్రిడ్జ్ అదంతా దాటి వస్తాం కదా కాలువ గట్టు. ఇక్కడ చూడండి ఊర్లోకి రాగానే లొకేషన్ అంటే ఎంత బాగుందంటే అసలు. నేను ఈ లొకేషన్ షేర్ చేద్దామని అసలు ఈ వీడియో మీకు పెట్టడానికి కారణము చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఆ కాలువ గట్టు దగ్గర ఇబ్బంది పడిన వాటి విషయమే కానీ ఎంత బాగుందంటే గ్రీనరీగా పచ్చగా, మరి నిజంగా కలర్ వేసారు అన్నట్టుగా ఉంది. ఫోన్లో ఎలానే ఉందా, నేను అసలు ఏ ఫిల్టర్ యాడ్ చేయట్లేదండి. సూపర్ ఉంది ఇది, బయట సేమ్ ఇదే. ఎంత గ్రీనరీ ఉందనుకుంటున్నారో, భలే పచ్చగా పొలాలన్నీ వరి పొలాలు నాట్లేసినవి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయేమో. చాలా అంటే చాలా బాగుంది. ఈ రోడ్లు మాత్రం కొద్దిగా ఇబ్బంది పెట్టేసేయాలండి అలా నడుచుకుని వెళ్ళినంతసేపు. కానీ నెక్స్ట్ ఏమో ఇదిగోండి ఈ మామూలుగా బండి మీద వెళ్ళినంతసేపు ఈ రోడ్ అయితే బాగానే ఉంది, కానీ అక్కడ కాలువ గట్టు అంటే వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడిపోయాము. 5 నిమిషాల్లో రావాల్సింది ఆ గంట పట్టింది అక్కడే. 5 నిమిషాలు 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు అన్నారు, కానీ గంట పట్టేసింది. మాకేమో ఈ ఊరు రోడ్లు అస్సలు తెలియవు, హైవే మీద నుంచి వస్తే తెలుస్తుంది కానీ ఇటు సైడ్ నుంచి వస్తే అసలు తెలీదు. మొత్తం మా నాన్న కానీ మేము కానీ సైడ్ అంట ఇటో ఇటో వెళ్ళిపోయామండి. మధ్యలో అడిగి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ కరెక్ట్ రూట్కి అయితే వెళ్ళాము. అసలు ఈ వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇంకా నేను వీడియో ఇంకా బాగా తీద్దామని నేను అనుకున్నా. మా ఆయన గారు అస్సలు కంగారండి బాబు. బండి ఫాస్ట్గా డ్రైవ్ బండి ఎక్కామంటే ఫాస్ట్గా వెళ్ళాలనే ఉద్దేశం ఉంటుందో ఏంటో నాకు అర్థం కాదు. కానీ అసలు ఫాస్ట్గా వెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగేది లేదు. అయితే ఇలా అయితే అయిపోయిందిలేండి మా జర్నీ అంతా కూడానే. మా చిన్న చెల్లి వాళ్ళని కూడా చూసి అయితే వచ్చేసాము. మళ్ళీ రిటర్న్ అయిపోయామండి ఇంటికి సాయంత్రం 4:30 ఆ టైంకి. ఎందుకంటే పిల్లల్ని తీసుకురావాలి కదా.